ఆ హిరణ్యాక్షకుడికి అన్న అయినటువంటి హిరణ్యభద్రుడు అనే వ్యక్తి ఉన్నాడు. ఆయనకి ఎందరో మంది సంతానం. అందులో ఒక ఆయననే దుర్గరుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడి యొక్క పైశాచిక ఆనందం ఏమిటంటే దేవతలకు శక్తి రావద్దని మంత్రాలు చదివేటువంటి పురోహితులు, ఋషులు, తపస్సు చేసేటువంటి వారు, వీరందరికీ మంత్రజ్ఞానం ఉండొద్దు, అంటే వేదం అనేది ఎవ్వరికి గుర్తు రావద్దు అని బ్రహ్మదేవుడి దగ్గర వరం కోరతాడట. వరం కోరడంతో బ్రహ్మదేవుడు తపస్సు చేసిండు, ఇక తప్పదని చెప్పేసి వరం ఇచ్చేస్తాడు. అయితే ఋషులు మునులు అందరూ వేద మంత్రాలు మర్చిపోయి యజ్ఞయాగాది క్రతువులన్నీ చేయడం మర్చిపోయారట. ఈ యజ్ఞయాగాది క్రతువులు చేయకపోతే బ్రహ్మాది దేవతలకైనా సరే శక్తి ఉండదు. వాళ్ళని శక్తి ఇచ్చేదే మనం. ఏ విధంగా యజ్ఞాలతోటి, మంత్రాలతోటి, ద్రవ్యాలతోటి మనము పూజిస్తేనే దేవతలకు శక్తి వెళ్తుంది. అయితే శక్తి లేక ఊరంతా ఇప్పుడు సకాలమైనటువంటి వర్షాలు ఉండవు, విపరీతమైన ఎండ ఉంటుంది, నదులు ఎండుకుపోతాయి, అదేవిధంగా ప్రకృతి సరిగ్గా ఉండదు, వ్యవహారం సరిగ్గా ఉండదు యజ్ఞ క్రతువులు చేయకపోతే. ఆ విధంగా విపరీతమైనటువంటి నష్టాల్లోకి వచ్చేసారట జనాలు. ఆకలికి ప్రతినిత్యము దప్పికతో బాధపడుతూ ఉన్నారట ప్రతి ఒక్కరు. రాజులు కూడా ఆకలికి అన్నం దొరకక బాధపడుతున్నటువంటి దుస్థితికి వచ్చేసింది రాజ్యం, ఈ మంత్రాలు పూజలు చేయలేకపోవడంతో. అయితే ఒకసారి ఒక వ్యక్తి కడుపు నిండా భోజనం చేసుకున్నాడని చెప్పగా పక్క వాళ్ళందరూ పొట్ట చీల్చి కడుపులో ఉన్నటువంటి అన్నం తినాల్సిన పరిస్థితికి వచ్చింది. అన్నం లేకపోతే అంత భీకరమైనటువంటి హింసకి పాల్పడతారట మనుషులు. ఆకలే మనని ఒక మనిషిగా ఉంచుతుంది. అలాంటి కష్టకాలంలో ఏం చేయాలో అర్థం కాక దేవతలు నీరసంతో బ్రహ్మదేవుడి దగ్గర పోతారు. బ్రహ్మదేవ, మేము ఎంత చేసినా సరే వాళ్ళు మంత్రాలు మర్చిపోయారు, భూమిలో ఉన్నటువంటి ప్రజలందరూ, వాళ్ళని ఏ విధంగా మళ్ళీ మనం తెప్పియాలంటే అప్పుడు బ్రహ్మదేవుడు అంటాడు, నాయన దుర్గరుకుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు, వారికి నేను వరం ఇచ్చాను, అందుకనే మనుషులందరూ మంత్రాలు తంత్రాలు పూజలు అన్ని మర్చిపోయారు, దానివల్ల మీకు శక్తి దొరకట్లేదు అంటాడు. మరి దీనికి ప్రయోజనం ఏంటిది, దీన్ని ఏ విధంగా మనం దాటుకొని బయటికి వెళ్తామని ఇంద్రాది దేవతలు అడగడంతో అప్పుడు అందరూ కలిసి బ్రహ్మదేవుడిని అడగగా బ్రహ్మదేవుడి విధంగా అంటాడు, నాయన ఈ దీనికి నేను కూడా ఏం చేయలేను, మహాశక్తివంతురాలైనటువంటి అమ్మవారు యోగమాయిని మాత్రమే పూజించాలి, ఆమె కనికరిస్తేనే మనకున్నటువంటి ఈ యొక్క పరిస్థితి నుంచి మనం గట్టెక్కుతామని అంటారు. అయితే మా అమ్మవారిని పూజించాలంటే కూడా మంత్రాలు కావాలి కదా, ఆ మంత్రాలు వాళ్ళు చేయట్లేదు, మాకు శక్తి లేదు, ఏ విధంగా మేము పూజించగలుగుతాము అని అన్నప్పుడు అప్పుడు బ్రహ్మదేవుడు నేను కొంచెం శక్తిని మాత్రం మీకు ఇస్తాను, అమ్మవారి తపస్సు చేసుకున్నంత వరకు హిమాలయకి వెళ్ళి తపస్సు చేసుకోండి అని భూలోకానికి పంపించేస్తారట. మా దేవతలకు ఆహారం అనేది ఉండదు, కానీ భూమి మీద అడుగు పెట్టడంతో వాళ్ళకు కూడా ఆకలి స్టార్ట్ అయిపోయింది. అక్కడ శక్తి లేదు, భూమి మీద అడుగు పెట్టారు, ఆకలి స్టార్ట్ అయింది. అయినా సరే వాళ్ళకు ఉన్నటువంటి కొంత కొంత శక్తితోటి తపస్సు చేస్తూ ఉంటే ఆ తపస్సులో నుంచి పుట్టినటువంటి అమ్మనే శాకాంబరి దేవి. ఈమె పుట్టడమే తన చేతులలో 1000 చేతులు ఉంటాయట శాకాంబరి దేవికి. ప్రతి ఒక్క చేతిలో ప్రతి ఒక్క వంటకము, ఒక దాంట్లో పాయసం, పులిహోర, దద్దోజనం, వ్యవహారం, కూరగాయలు, పంటకు సంబంధించినటువంటి విషయాలు, అట్లా 1000 చేతులతోటి అమ్మవారు ఆవిర్భవించి రావడమే ఆ ఇంద్రాది దేవతలకు నాయన మొదట మీరు తినండి, తర్వాత కోరికలు అడుగుదురని వారికి బుజ్జగించి దేవతలందరికీ ఆహారం పెడితే శక్తిని కొంచెం సంపాదించుకొని ఈ విధంగా దుర్గకుడు అనే రాక్షసుడు ఉన్నాడు, వాడి వల్ల మంత్రాలు మర్చిపోయారు ప్రజలందరూ, వాడి వల్ల మాకు శక్తి లేదమ్మా అంటే నేను వాడితో యుద్ధం చేసి మిమ్మల్ని కాపాడుతానని అమ్మవారు ఆ విధంగా దుర్గకుడు అనే రాక్షసుడిని చంపి శాకాంబరి దేవిగా అలంకరణ అందుకొని పూజలు అందుకుంటుంది. అంటే అమ్మవారి యొక్క ఆవిర్భావాన్ని చెప్పుకుంటున్నాం. ఎందుకు చేస్తున్నాం పూజ అంటే దాని వెనకాల కూడా కారణం ఉంది కాబట్టి. అంటే ఈ అమ్మ లేకపోతే వేద మంత్రాలు ఇప్పుడు ఉండకపోయేది మనకి. ఈ అమ్మ ఒక అనుగ్రహంతో బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి సూచన ప్రకారంగా మనం ఈ యొక్క శాకాంబరి దేవి యొక్క అలంకరణ చేసుకొని ఈ విధంగా పూజ చేస్తున్నాం. కాబట్టి అందరూ చెప్పండి, జై బోలో శాకాంబరి దేవి మాతాకి శాకాంబరి దేవతాభ్యో నమో నమః.
జై.